మనం ఈరోజు మొదటి టాపిక్ అంటే ఇంకా నేను యాక్చువల్గా ధ్యానించాలి కానీ, అంటే మనం అనుకున్నది ఏంటంటే ముందు అంశాలు రాసుకుందాం అనుకున్నాం. ఆ అంశములలో మొదటగా పరిశుద్ధాత్ముడి కుమ్మరింపు గురించి రాసాం. తర్వాత యేసు ప్రభువు రాజు అనే దాని గురించి మనం ధ్యానించబోతున్నాం. మూడవదిగా మారు మనసు నిమిత్తమై పరిశుద్ధాత్మ బాప్తిస్మం మాట్లాడు దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క కుమ్మరింపు గురించి మనం మాట్లాడుతున్నాం. అసలు పరిశుద్ధాత్మని కుమ్మరింపు ఎందుకు? పరిశుద్ధాత్మని యొక్క కుమ్మరింపు ఎందుకు? మనకు ఇప్పుడు ఎందుకు అవసరం? ఒకప్పుడు ఆ పరిశుద్ధాత్మని కుమ్మరింపు ఎందుకు జరిగింది? పరిశుద్ధాత్మ యొక్క కుమ్మరింపు శిష్యులు కూడా యేసే చెప్పారు. ఏం చెప్పారు? ఆయన పునరుత్థానుడు లేచి నలభై రోజులు వారికి కనిపించిన తర్వాత వారికి అనేక విషయాలు దేవుని రాజ్యమును గురించి, ప్రవక్తల యొక్క గ్రంథాలలో తన గురించి వ్రాయబడిన విషయాల గురించి, అనేక విషయాల గురించి తన సజీవునిగా వారికి కనబరుచుకుని, ఆధారాలతో వారికి కనబరుచుకుని, ఆయన ఎందుకు మరణించాల్సి వచ్చింది, పునరుత్థానుడై లేచిన యొక్క రుజువును కూడా చూపించి వారికి పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తల గ్రంథాల్లో కానీ, లేకపోతే మిగతా మోషే రాసినటువంటి ఐదు గ్రంథాల్లో కానీ, లేకపోతే కీర్తనలో నుంచి కానీ అనేక విషయాల్లో ఆయన తన గురించి వివరించారు. వివరించింది దేవుని రాజ్యం గురించి వివరించారు. ఆ తర్వాత ఆయన వారికి ఏం చెప్పారన్నమాట అంటే, సర్వలోకములకు వెళ్ళి సర్వసృష్టికి మీరు సువార్త ప్రకటించండి, నమ్మిన వారికి నా నామముల తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామముల బాప్తిస్మం ఇవ్వండి. నేను ఏ సంగతులు మీకు ఇక బోధించానో, నేను మీకు ఏ సంగతులు ఏదో బోధించానో వారికి ఆ సంగతులను బోధించి నాకు శిష్యులుగా చేయి, నాకు శిష్యులుగా చేయండి అని చెప్పారు. కాబట్టి వారు ఏం చేశారు? యేసు ఏ సంగతులు వారికి నేర్పించారో ఆయా సంగతులను ముందు సువార్త ప్రకటించారు. ఆ తర్వాత నమ్మిన వారికి బాప్తిస్మం ఇచ్చారు. ఆ తర్వాత పరిశుద్ధాత్ముని పొం పరిశుద్ధాత్ముడు వారు పొందుకోవాలని ప్రత్యేకంగా వారి పైన చేతులుంచి వారి కొరకు ప్రార్థన చేశారు. అపోస్తుల బోధ వారికి, అపోస్తులు అనేక విషయాలు యేసుక్రీస్తు వారికి ఏ విషయాలు బోధించారో ఆ బుష్ ఆ విషయాలు వారికి బోధించడం జరిగింది. ఒక్క ఉదాహరణ మనం చూసుకుంటే ఎందుకు వారంత ప్రాధాన్యతనిచ్చారని ఒక్క విషయం మనం మనకున్నటువంటి అపోస్తుల కార్యములో ఎనిమిదో అధ్యాయంలో ఒకసారి మనం చూసుకుందాం. ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి అని చెప్పబడింది. అందరూ అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయారు. యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగింది. హింస అంటే ఆ పౌలు ఇంకాను ప్రభువుని తెలుసుకో క్రితం, ప్రభువుని మెస్సయ్యగా అంగీకరించే క్రితం పౌలు కానీ మిగతా మత బోధకులు కానీ వారందరూ కూడా అనేక విధములుగా హింసించడం ప్రారంభించారు. చెరసాల్లో వేయడం కానీ, స్టెఫన్ అయితే రాళ్ళతో కొట్టి చంపేశారు. అలాగే ఇంకా యాకోబును కూడా తల నరికించారు. యేసుక్రీస్తు శిష్యుడైన యాకోబును కూడా తల నరికించారు. ఇలా హింస జరిగింది బాగా. అప్పుడు వారు ఏం చేశారన్నమాట అంటే అపోస్తులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా పారిపోయారు. పారిపోయినటువంటి వారిలో మనం కిందకు వెళితే ఆ పారిపోయినటువంటి వారిలో వంట దగ్గర భోజనాలు పెట్టించేటువంటి ఒక వ్యక్తి స్టెఫను చనిపోయాడు. మరొక వ్యక్తి, అతని పేరే ఫిలిప్పు. ఫిలిప్ ఏం చేశాడు అనమాట అంటే సమరయలోకి వచ్చాడు. సమరయలోకి వచ్చి సమరయకు వచ్చి దేవుని రాజ్యమును గూర్చియు, పన్నెండు వచనంలో, ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచనంలో దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మం పొందిరి. అక్కడ రెండు విషయాలు, దేవుని రాజ్యమును గూర్చియు అదేవిధంగా యేసుక్రీస్తు నామమును గూర్చియు వారు సువా సువార్త ప్రకటించారు. ఈ దేవుని రాజ్యము గూర్చి ఏం ప్రకటించారనే విషయం మీలో చాలామందికి తెలుసు. అయితే అది వేరే సబ్జెక్ట్ కనుక దాంట్లోకి మనం తర్వాత వెళదాం. అయితే బాప్తిసం పొందిన వారందరూ కూడా ఏం చేశారట? ఫిలిప్పును ఎడబాయక సూచక్రియలు గొప్ప అద్భుతములు జరుగుడు చూచి విభ్రాంతి పొందారు. అప్పుడు సమరయలో దేవుని వాక్యం అంగీకరించిన వారు అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. బాప్తిసం పొందేశారుగా, ఇంకేంటి ఎక్స్ట్రా? వారు ఫిలిప్పు చేసిన బోధను విన్నారు. దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తును గూర్చియు ఫిలిప్పు చెప్పగా వారు విన్నారు. ఫిలిప్పు ద్వారా దేవుడు జరిగించిన అద్భుతాశ్చర్య కార్యములు కూడా చూశారు. వారు బాప్తిసం కూడా పొందారు. అయితే ఇప్పుడు ఏం చేశారన్నమాట అంటే అపోస్తులు అపోస్తుల్లో అందరూ నిర్ణయించుకుని పేతురును అదేవిధముగా యోహానును కూడా సమరయకు పంపించారు. సమరయ అంటే ఉదాహరణకు యెరూషలేము నుంచి ఉదాహరణకు ఒక విజయవాడ అంత దూరం అనుకోండి, విజయవాడ అంత దూరం అక్కడికి పంపించారు. అక్కడికి వచ్చినప్పుడు వారు వచ్చి పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. తప్పనిసరిగా వారి కొరకు ఆ పరిశుద్ధాత్మను పొందవలనని వారు ప్రార్థన చేశారు. అంతకుముందు వారిలో ఎవరి మీద ఎవరి మీదనూ ఆయన దిగి ఉండలేదు.
వారు ప్రభువైన యేసు నామమున బాప్తిసము మాత్రము పొంది ఉండిరి. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తుల చేతులుంచడం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడిందని సీమోను చూశాడు. సరే, అది వేరే విషయం, అతడు కూడా అది కావాలనుకున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మని పొందవలనని చాలామంది సంఘములో ఈ రోజున పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి కానీ, పరిశుద్ధాత్ముడు ఎవరు అన్న సంగతి కానీ చాలామందికి తెలియడం లేదు. పరిశుద్ధాత్ముడు బాప్తిసం పొందడం వరకు మాత్రమే వారు నడిపించబడుతున్నారు. కానీ పరిశుద్ధాత్ముడు పొందడం కొరకు వారు వారికి ఎవరు చెప్పడం లేదు, వారి కొరకు ప్రార్థించడం లేదు. చాలా సంఘాల్లో నేను కూడా పదే పదే అడుగుతూ ఉంటాను, నువ్వు పొందుకున్నావా, నువ్వు పొందుకున్నావా, నువ్వు పొందుకున్నావా, నేను పదే పదే అడుగుతాను. ఇక్కడ మన ప్రాధాన్యత, అక్కడ ఫిలిప్పు సువార్త ప్రకటించినప్పుడు సమరయలో అనేక మంది అక్కడ ప్రభువును అంగీకరించారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ పట్టణమంతా అక్కడ పైన ఉంది. అక్కడ ఏముందనమాట అంటే, ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను అంది ఎనిమిదో వచనంలో. ఫిలిప్పు సువార్త ప్రకటించగా ఫిలిప్పు సువార్త ప్రకటించగా యేసయ్య నామములో అనేక అద్భుతములు జరగగా అక్కడ ఉన్నటువంటి వారు బాప్తిసం పొందారు. అనేకమైన స్వస్థతలు జరిగాయి. పక్షవాయువు గలవారు, కుంటివారు అనేక మంది స్వస్థత పొందారు. అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని విడిచి వెళ్ళిపోయాయి. ఇది యేసుక్రీస్తు నామములో అద్భుతాలు జరిగాయి. ఆ పట్టణంలో మంచి సంతోషం కలిగింది. ఆ పట్టణంలో ఒక విధంగా చెప్పాలంటే ఒక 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 విధమైనటువంటి ఉజ్జీవ వాతావరణం కలిగింది. కానీ అక్కడ జరుగుతుంది ఏంటంటే ఆ పట్టణం వారు ఏం పొందలేదు, పరిశుద్ధాత్మని పొందుకోలేదు. బాప్తిసం పొందారు చాలామంది, కానీ పరిశుద్ధాత్మ. అందుకని స్పెషల్గా యెరూషలేములో, అంటే సంఘం మెయిన్ సంఘం ఎక్కడ ఉంది, తల్లి సంఘం అంటే యెరూషలేములో ఉంది. యెరూషలేములో ఉన్న వారికి ప్రత్యేకించి వారిని ఏం చేశారు, ఇద్దరిని కూడా మీరు వెళ్ళండి వారి కొరకు, ఎందుకంటే వారికి ఆ ప్రాధాన్యతలు. సంఘము ఎలా సంఘం ఎలా స్థాప ప్రారంభమైనది అంటే పెంతెకోస్తు దినాన నూట ఇరవై మంది పైన దేవుని ఆత్మ కుమ్మరించబడినప్పుడు సంఘము స్టార్ట్ అయింది. సంఘం యొక్క ప్రారంభం ఎప్పుడు అంటే, సంఘం యొక్క ప్రారంభం ఎప్పుడు అంటే పెంతెకోస్తు దినాన. సంఘం ఎప్పుడు ప్రారంభమైనది? సార్వత్రిక సంఘం అంటే పెంతెకోస్తు దినాన ప్రారంభమైనది. ఎలా ప్రారంభమైంది? పరిశుద్ధాత్ముడు వారందరి పైన దిగి వచ్చినప్పుడు వారు అభిషేకము పొందారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత వారు భాషల్లో మాట్లాడడం ప్రారంభించారు, ప్రవచించడం ప్రారంభించారు. వారు ధైర్యంగా లేచి నిలబడడం, వాక్యమును చెప్పడం ప్రారంభించారు.
కొందరిలో వాక్యం లేకపోతే ఇంకా నేర్చుకోవాలనే ఆసక్తి వారిలో ప్రారంభమైనది. వారు చెబుతున్నటువంటి అపోస్తలులు చెబుతున్న బోధ వారికి చక్కగా స్పష్టంగా అర్థమవుతుంది. వారికి ఆకలి ఉంది కాబట్టి వారు అనేక విషయాలు వింటున్నారు, నేర్చుకుంటున్నారు. ఇదంతా కూడా దేనివల్ల ప్రారంభమైనది అని అంటే పరిశుద్ధాత్మని యొక్క కృమ్మరింపు వలన ప్రారంభమైనది. ఈ రోజున చాలామంది సంఘాలలో నేను అడుగుతున్నాను, మన సంఘాలకు వేరే వేరే సంఘాల నుంచి పెళ్లి చేసుకుని వస్తారు కొంతమందిని, అమ్మ నువ్వు పరిశుద్ధాత్మ పొందుకున్నావా, నువ్వు నీటి బాప్తీసం పొందుకున్నావా అని నేను అడగాల్సి వస్తుంది. చాలామంది అడుగుతారు. కొంతమంది నీటి బాప్తీసం పొందలేదు అని చెప్పినప్పుడు నేను వారికి చిలకరింపు బాప్తీసం ఏదన్నా అన్నప్పుడు లేదు, నీటి బాప్తీసం తీసుకోండి అని చెప్పి వారికి ప్రత్యేక నీటి బాప్తీసం ఇవ్వడం జరుగుతుంది. పరిశుద్ధాత్మను పొందుకోలేదు అన్నప్పుడు వారి కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. అయితే పరిశుద్ధాత్మను యొక్క కృమ్మరింపు లేకుండా సంఘము పైన, వ్యక్తి పైన అతడు క్రైస్తవ జీవించ జీవితం జీవించడం నేనంటాను అసాధ్యం, అసాధ్యం. ఎందుకంటే యేసుక్రీస్తు అపోస్తల కార్యంలో ఒకటి ఎనిమిదిలో అంటాడు, పరిశుద్ధాత్ముడు మీ మీద కుమ్మరించబడినప్పుడు మీరు శక్తిని పొందెదరు అన్నారు. పరిశుద్ధాత్ముడు మీ మీద కుమ్మరించబడినప్పుడు మీరు శక్తిని పొందెదరు. అక్కడ అన్న పదము మీ అందరికీ తెలుసు, డైనమైట్ అనే పదం వాడాడు, డ్యూనామిస్ అనే పదం వాడాడు. శక్తి అంటే డ్యూనామిస్ అనగా డైనమైట్. ఒక డైనమైట్ పేలితే మనకి ఎలా ఉంటుంది? పెద్ద పెద్ద కొండల దగ్గర ఏం పెడతారు? డైనమైట్ పెడతారు. ఆ డైనమైట్ ఏమవుతుంది? పేలినప్పుడు కొండ బద్దలైపోద్ది. అంత శక్తివంతమైనది. పరిశుద్ధాత్ముని యొక్క శక్తి ఎటువంటిది అనమాట అంటే, నువ్వు మామూలుగానే మామూలుగానే దీపావళికో దేనికో చిన్న అమ్ముతారు, కాకర పువ్వొత్తులో లేకపోతే చిన్న సీమ టపాకాయలు, ఓకే, చిన్నదనమాట. మనం సీమ టపాకాయలు ఆడేవాళ్ళం. కానీ దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు మనం డైనమైట్ లాంటి వారు. హల్లెలూయా, హల్లెలూయా. డైనమైట్ వంటి శక్తి అంటే కొండలను పెకిలించగలిగిన శక్తి నీకు. అందుకని యేసుక్రీస్తు తన శిష్యులు తనతో మూడున్నర సంవత్సరాలు గడిపినప్పటికీ కూడా తాను వారి మధ్య లేడు గనుక వారిని నడిపించాలి. యేసయ్య వారి మధ్య శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన వారిని నడిపించాడు, నాయకుడుగా ఆయన ఉండి నడిపించాడు. ఇప్పుడు వీరు యేసుక్రీస్తు పరమునకు చేర్చుకొనబడిన తర్వాత వారంతట వారు నడవలేరు, వారంతట వారు నిర్ణయములు తీసుకోలేరు. వారికి మరలా లీడర్ కావాలి, ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు వారితో ఉండి, వారిలో ఉండి వారిని నడిపించాలి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాము ఏంటనమాట అంటే, వారు వచ్చి యెరూషలేముకు వచ్చి, యెరూషలేము నుంచి సమరయకు వచ్చి వారందరూ కూడా అనేక మంది భక్తి గలవారు, బాప్తిసం పొందిన వారి పైన పిలిచి వారిని ఏం చేశారు? ఒక్కొక్కరి మీద చేతులు ఉంచి వారి కొరకు ప్రార్థన చేయగా వారు పరిశుద్ధాత్ముడిని పొందుకుని ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా! ఎందుకు పొందుకున్నారు? సరే, ఎందుకు పరిశుద్ధాత్ముని గురించి మనకంత అవసరము అనంటే, సంఘమును సంఘమును పరిశుద్ధాత్ముడి నుంచి విడదీస్తే సంఘం ఏమవుద్దనమాట అంటే ఉరుములు ఉరిమే ఉరుములు ఉరిమే మేఘముల వలె ఉంటాయి కానీ వర్షించే మేఘముల వలె సంఘం ఉండదు. పెద్ద పెద్ద సౌండ్లు వస్తుంది, ఢబా ఢబా ఢబా, ఒక్క చినుకు పడదు, ఒక్క చినుకు పడదు. ఇప్పుడు మేఘములు ఢబా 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 అని గట్టిగా సౌండ్ చేసి ఉండడం వల్ల పంటలు పండుతాయండి? పంటలు పండుతాయా? మేఘములు గట్టిగా గర్జిస్తూ దడ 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 అని ఒక్క చినుకు కూడా రాలకుండా ఉంటే పంట పండుతుందా? వర్షం లేకపోతే పంట పండుతుందా? క్రైస్తవ జీవితంలో కూడా నువ్వెన్నో పాటలు పాడవచ్చు, నువ్వెన్నో వాక్యములు వినవచ్చు, నువ్వెన్నో సెర్మన్స్ ఎన్నో చోట్లకి వెళ్ళుండవచ్చు, కానీ నీ జీవితము ఫలభరితముగా ఉండదు. ఎందుకంటే నీ అంతట నీవు క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేస్తావు. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఏమవుతుందన్నమాట అంటే, పరిశుద్ధాత్ముడు మనము దేవుని చిత్తములో ఎలా నడుచుకోవాలో అనుదినము అనుక్షణము మనలను వెన్నంటి మనతో ఉండి మనలో ఉండి మనలను నడిపించువాడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా సిటీస్లో తెలియని ఒక సిటీలో పలానా అడ్రస్కి వెళ్ళాలంటే ఈ రోజున కంపల్సరీగా ఫోన్లో మన మ్యాప్స్ ఉంటాయి, గూగుల్ మ్యాప్స్ ఉంటాయి. వాళ్ళు లొకేషన్ షేర్ చేస్తే ఆ మ్యాప్లో చెప్తూ ఉంటుంది, take right, take left, go straight అని చెప్తూ ఉంటుంది. ఆ మ్యాప్ ద్వారా ఈ రోజున ఎవరిని అడగకోకుండానే వెళ్ళవలసి వస్తుంది. పూర్వం అయితే అడగడానికి, అమ్మ ఈ రోడ్డు ఇటు వెళ్తుందా, పలానా వైపుకి వెళ్తుందా, అయ్యా పలానా చోటుకి వెళ్తుంది, ఎవడన్నా రాంగ్ ఇచ్చాడంటే కనుక, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడంటే కనుక, హైదరాబాద్ ఏడు వెళ్తుందంటే ఇటు చూపించాడు అనుకోండి, ఇలా వెళ్ళిపోతే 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 చివరికి వైజాగ్ వెళ్ళిపోతాం, వైజాగ్ వెళ్ళిపోతాం. కానీ దేవుని యొక్క ఆత్మ మనలను మనుషులపైన ఆధారపడకుండా దేవుని పైన ఆధారపడినట్లుగా, దేవుని స్వరము వినున్నట్లుగా, దేవుని చిత్తము గ్రహించున్నట్లుగా, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కృపను పొందుకున్న వారమై దేవుడు నడిపించే ఆ బాటలు నడవడానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మని ఏ సంఘమైతే పట్టించుకోదో, ఏ వ్యక్తి అయితే పట్టించుకోరో ఆ సంఘము, ఆ వ్యక్తి ఫలభరితమైన క్రైస్తవ జీవితం జీవించలేరు. హల్లెలూయా. దేవుని యొక్క విషయాలు అర్థం కావాలంటే దేవుని యొక్క ఆత్మకు మాత్రమే తెలుసు, పరిశుద్ధాత్మకు మాత్రమే తెలుసు. ఆయన మనకు వివరిస్తారు.
సో పరిశుద్ధాత్మని కృమ్మరింపు ఎందుకు అవసరం అంటే, ఈ రోజున సంఘాలకి పరిశుద్ధాత్మని యొక్క కృమ్మరింపు ఎందుకంటే మూడు పాయింట్లు నేను చెప్తాను. ఎందుకు పరిశుద్ధాత్మ కృమ్మరింపు అవసరం అంటే, మొదటగా యేసుక్రీస్తు యొక్క పోలికలోనికి మనం కట్టబడడానికి, యేసుక్రీస్తు యొక్క పోలికలోనికి మనం కట్టబడడానికి పరిశుద్ధాత్మ కృమ్మరింపు అవసరం. నేను చాలాసార్లు చెప్తాను, పరిశుద్ధాత్ముడు మనందరికీ, మనందరము కూడా బయట పడేయబడిన రాళ్లలాంటి వారు. రాయి తీసుకున్నామంటే ఆ రాయి విలువ మనుషులు తెలియదు, ఓకేనా? చాలా రాళ్ళు ఉంటాయి, కానీ శిల్పికి మాత్రమే ప్రతి రాయి ఎలా మరల్చవచ్చో అతనికి అర్థమవుద్ది. మనందరం రాళ్ళు చూసే విధానం వేరు, అతను రాయి చూసే విధానం వేరు. మనందరం రాళ్ళు ఏం చూస్తాం అంటే, దీన్ని తీసుకెళ్ళి మనం ఇక్కడ ఈ దారిలో ఇక్కడ మట్టి ఉంది ఇక్కడ వేద్దాం, ఈ బురదలా ఉంది ఇక్కడ వేసేద్దాం అనుకుంటాం. లేకపోతే మనందరం తీసుకువెళ్ళి దాన్ని చక్కగా బట్టలు ఉతకడానికి వాడుకోవచ్చు అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా దారిలో వేసుకోవచ్చు, లేకపోతే పనికిరాదని పక్కన పడవేయచ్చు. కానీ శిల్పి మాత్రం ప్రతి రాయిని కూడా దానిని ఎలా మరల్చవచ్చు, దానిని ఎలా మరల్చగలడో అతనికి తెలుసు కనుక ప్రతి రాయిని అతను ఒక ప్రత్యేకమైన పద్ధతిలో చూస్తాడు. మనము ప్రభుయేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు మనలను పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కరిని కూడా మనము మన యొక్క క్యాపబిలిటీ ఏంటో, మనము ఏమి చేయగలము, ఎలా మనం ఉండగలము, ఆయన మనకు ఏ విధమైన తర్ఫీదునిస్తే మనము ఆయన కొరకు మహిమకరముగా మారగలము ఆయన ఎరిగిన వాడై మనను ప్రతి ఒక్కరిని నిరుపయోగమైన రాళ్ల వలె కాక ఉపయోగకరమైన రాళ్ల వలె మనలను ఆయన పోలికలో చెక్కడానికి పరిశుద్ధాత్ముడు క్రొమ్మరించబడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అడగండి, నోరు తెరిచి అడగండి. యేసయ్య అంటున్నారు, పరిశుద్ధాత్ముడి గురించి అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు అంటే, ఈ లోకపు తండ్రులే తమ యొక్క ఆ బిడ్డలకు చెడ్డవారై ఉండి చెడ్డవారై ఉండి నాన్న బ్రెడ్ అంటే ఇటుక ముక్కిస్తాడా? గుడ్డిమ్మంటే పామునిస్తాడా? తేలునిస్తాడా? ఇప్పుడు కదా. చెడ్డవాడిన తండ్రి తన బిడ్డలకు అడిగిన మంచి ఈవులు ఇవ్వాలనుకుంటాడు. మీ పరలోక తండ్రిని కూడా మీరు అడగండి పరిశుద్ధాత్మను పొందుకున్నట్లుగా అని ఆయన పరిశుద్ధాత్మను అడగడం గూర్చినటువంటి ప్రాధాన్య వివరణ ఇచ్చారు. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులనియ ఎరిగి ఉండగా పరలోకమందు మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. హల్లెలూయా. ఆ మాటలు ఏముంది? ఎంతో నిశ్చయముగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. హల్లెలూయా. మీలో ఎవరికి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడాడు చెప్పండి, చేతులు పైకెత్తండి. మీకు మీలో ఎవరికి పరిశుద్ధాత్మను దేవుడు అనుగ్రహించడని అనుకుంటున్నారు?
ఇక్కడ దేవుడు చెప్పి యేసయ్య చెప్పిన మాట ఏంటనమాట అంటే, పరిశుద్ధాత్మను మీకు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. నిశ్చయం అంటే హండ్రెడ్ పర్సెంట్ షూర్. హల్లెలూయా. ఎలాగా? నిశ్చయముగా. కాబట్టి మనము అడగడంలో లోపం ఉంది తప్ప దేవుడు ఇవ్వడంలో లోపము లేదు. మనం అడగాలన్న ఆలోచనే మనకు కలగకపోవడం అనేది చాలా దుఃఖకరమైన విషయం. ఒకవేళ మీ చుట్టూ ఎవరైనా అనేక సంవత్సరాల నుంచి వస్తూ కూడా బాప్తిసం పొంది కూడా వారు పరిశుద్ధాత్మను పొందుకోకుండా వారి జీవితములు ఎండిపోయిన ఎడారుల వలె, మాడిపోయినటువంటి చెట్లు వలె వారి జీవితాలు ఉన్నట్లయితే, వారి జీవితాలు సారవంతంగా మార్చబడాలంటే పరిశుద్ధాత్మని యొక్క అభిషేకం అవసరం. పరిశుద్ధాత్మని యొక్క అభిషేకాన్ని గ్రంథాలలో తొలకరి వాన, కడవరి వానతో కూడా పోల్చబడింది. భూమి ఎండిపోతున్నప్పుడు తప్పనిసరిగా వేసవికాలం తర్వాత బాగా ఎండలు వచ్చిన తర్వాత భూమి ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత ఏం కావాలి మనిషికి? వర్షం, తొలకరి వాన కావాలి, వర్షం కురవాలి. హల్లెలూయా. భూమి తొలకరి వాన కొరకు ఎలా ఎదురు చూస్తుందో మనందరం కూడా పంట పడిన తర్వాత పంట పండి దగ్గరికి వస్తుందనగా అక్కడ కడవరి వాన కాడ కావాలి. దేవుని యొక్క అభిషేకము సంఘం పైన ఈ రోజున అత్యధికంగా కుమ్మరించబడాలి. భారతదేశంలో కానీ భారతదేశం అంతా కూడా కుమ్మరించబడాలి. మన జీవితంలో పరిశుద్ధాత్మ యొక్క ప్రాధాన్యత మనం గ్రహించాలి, గ్రహించాలి, గ్రహించాలి. చాలామంది అంటారు ఇది పరిశుద్ధాత్మ యొక్క యుగము అంటారు. పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడు పనిచేశారు, క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు పనిచేశారు. ఇప్పుడు ఈ యుగంలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడిని మనం ఆరాధిస్తున్నాము. ఆయన యొక్క పనిని మనం గుర్తించాలి, ఆయన యొక్క ఇంపార్టెన్స్ని, ప్రాధాన్యతను మనం గుర్తించాలి. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పబడిన ఒకటి, మనం పరిశుద్ధాత్ముని వలన మనం ఏం చేయబడతాము? యేసుక్రీస్తు పోలికలోనికి మార్చబడతాం. రెండవదిగా ఎందుకు పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఎందుకు అవసరం సంఘానికి అనే దాంట్లో చూస్తే పెద్ద ఎక్కువ పాయింట్లు కాదు. రెండవదిగా మనము మనము ఆయన యొక్క చిత్తానుసారమైన పరిచర్యలో ముందుకు వెళ్ళడానికి యేసుక్రీస్తు శిష్యులు కూడా ఆయన చెప్పాడు. ఏమన్నాడు? మీరు ఆత్మను పొందుకున్న, పరిశుద్ధాత్మను పొందుకున్న వరకు కూడా మీరు ఎక్కడికి వెళ్ళవద్దు. పొందుకున్న తర్వాత భూదిగంతముల వరకు వెళ్ళండి, నా సాక్షులుగా ఉండండి అని. నీవు దేవుని ఆత్మను పొందుకోకపోతే యేసయ్య సాక్షిగా నీవు జీవించలేవు, యేసయ్య సాక్ష్యమును నువ్వు ప్రకటించలేవు.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య సాక్షిగా జీవించాలి. ఎప్పుడైతే ఆత్మ, పరిశుద్ధాత్మనికి అభిషేకము నీ పైన ఉంటుందో, అప్పుడు నీవు నీ యొక్క జీవితంలో నువ్వు భయపడవు పరిస్థితులకు. పరిస్థితులకు భయపడవు. నీ హృదయం అంతా కూడా ఆయన గూర్చి ప్రకటించాలనే, ఆయన యొక్క చిత్తము జీవించాలనే ఆశ నీలో ఉంటుంది. అందుకే పేతురు మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు కదా. పేతురు ఆయన శిష్యులు ఏ మనకంటే కూడా చాలా అత్యధికమైన అత్యధికమైనటువంటి చక్కని వారు అనుబంధం యేసయ్యతో కలిగి ఉన్నారు. మూడున్నర సంవత్సరాలు ఆయన నీటిపైన నడవడం చూశారు, నీటిని ద్రాక్షారసంగా మార్చడం చూశారు, వారు అనేకమైన అద్భుతాలు, దయ్యములు వెళ్ళగొట్టబడడం చూశారు, ఆయన యొక్క అనేకమైన అద్భుతాలు, మరణించిన వారు లేవనెత్తడం చూశారు. ఎన్ని అద్భుతములు చూసినా యేసయ్య ఏమంటున్నారు అనమాట అంటే, don't go unless until you got the power of the Holy Ghost. నీవు వెళ్ళవద్దు, పరిశుద్ధాత్మని యొక్క శక్తిని పొందుకునే వరకు మీరు వెళ్ళవద్దు అని చెప్పాడు ఆయన. ఎప్పుడైతే వారు పరిశుద్ధాత్మని యొక్క శక్తిని పొందుకున్నారో వారిని ఆపల. తలా ఒక దిక్కు దిక్కు వెళ్ళారు. వారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ యేసయ్య యొక్క గొప్ప సాక్ష్యమునుగా సాక్షులుగా వారు నిలిచారు. ప్రాణాలకు భయపడల, ప్రాణాలకు భయపడల. ఇది కేవలము ఏ ఒక్కరికో కాదు. జాగ్రత్తగా మీ నోట్స్ మీ నోట్స్లో రాసుకోండి. ఇది ఏ ఒక్కరికో కాదు. బాప్తిస్మము ఎలాగైతే అందరికో, పాప క్షమాపణ అందరి అందరికి ఎలాగో, అదేవిధంగా పరిశుద్ధాత్మని కృమ్మరింపు కూడా అందరికీ. రాసుకోండి అక్కడ ఏమనాలి? అందరికీ. ఆయన అందరి వాడు, కొందరివాడు కాదు. అర్హతను బట్టి పరిశుద్ధాత్ముడు వారికి అనుగ్రహించబడతారనే భావం చాలా మందిలో ఉంది. హల్లెలూయా. ఆ భావనను ఈరోజే తీసివేయబడాలి. పరిశుద్ధాత్ముడు ఇక్కడ మొదలుకొని ఇక్కడ ఒకటి రెండు మూడు అలా మొదలు పెడితే ఆ చివరున్న వారు వరకు, ఇక్కడ రాని వారి కొరకు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కొరకు కూడా యేసుక్రీస్తు ద్వారా రక్ష అందరూ రక్షించబడాలని తండ్రి ఎలా కోరుకుంటున్నారు, పరిశుద్ధాత్ముని చేత అభిషేకించబడాలని కూడా తండ్రి అంతే కోరుకుంటున్నారు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క శక్తి పొందుకున్న తర్వాత మాత్రమే మనం ఆయన యొక్క సేవలో ఆయన సాక్షిగా నిలవగలుగుతాము. అందుకే పరిశుద్ధాత్మ కృమ్మరింపు అవసరము. మూడవదిగా పరిశుద్ధాత్ముని పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు మాత్రమే మనము దేవునితో అన్యోన్య బంధము కలిగి ఉంటాము. నిజమైన స్తుతి ఆరాధన చేయగలుగుతాము. నిజమైన స్తుతి ఆరాధన చేయగలుగుతాము. దావీదు వలె నిజమైన స్తుతి మనం చేయగలుగుతాము.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ పొందుకున్నవారు దేవునితో ఆ బంధము ఉంటుంది. దేవుని యొక్క ఆత్మ చేత వారు దేవుణ్ణి ఆరాధించగలుగుతారు. ఆత్మ చేతను సత్యము చేతను ఆయన ఆరాధించగలుగుతారు. సో ఆత్మను పొందుకున్న వారు మాత్రమే దేవునితో ఆ అన్యోన్య బంధము కలిగి ఉంటారు. ఏసన్న గారు ఆ పాట ఉంది కదా, మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలవా ఎవరైనను మరి ఏవైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏమైనను, రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. ఎవరు విడదీయగలుగుతారు? యేసయ్యతో ఆ బంధము, తండ్రితో బంధము, పరిశుద్ధాత్మతో బంధము ఉన్నవారు వారు దేవుని యొక్క ప్రేమ నుండి మరి ఏది మరి ఎవరు ఎడబాటు చేయలేరు. ఆ బంధం అంత గొప్పగా ఉంటుంది. హల్లెలూయా. దావీదు పాపం చేసినప్పుడు, దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు అతడు అడిగినది దేవుడిని ఏంటో తెలుసా? నీ ఆత్మను నా నుండి తీసివేయవద్దు. కీర్తన యాభై ఒకటిలో అంటాడు, నీ ఆత్మను నా నుంచి తీసివేయవద్దు. ఎందుకంటే దేవునితో బంధము ఏర్పరిచేది పరిశుద్ధాత్మ దేవుడు. నీ ఆత్మను నా నుంచి తీసివేయవద్దు. ఆత్మను తీసివేసినప్పుడు సౌలు ఎలా దురాత్మ చేత పీడించబడ్డాడో, రోజు కూడా అతడు మూలిగాడు, రోజు కూడా అతడు ఎలాగైతే బాధపడ్డాడో, వ్యసనాక్రాంతుడయ్యాడో దావీదు కళ్ళారా చూశాడు. దేవుని ఆత్మ వెళ్ళిపోయినప్పుడు, సౌలు మీద దురాత్మ వచ్చినప్పుడు అతను బాధపడుతుంటే దావీదు కదా అతని కొరకు, దావీదు కదా సితారా వాయించి పాటలు పాడాడు. అప్పుడైతే దేవుని యొక్క దురాత్మ అతని నుంచి వెళ్ళిపోయిందో సౌలు ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. దురాత్మ అతని మీదకి వచ్చినప్పుడు సౌలు చాలా వేదన చెందాడు, బాధపడ్డాడు, దురాత్మ చేత పీడించబడ్డాడు. అది దావీదు చూశాడు. దేవుని ఆత్మను కలిగి ఉంటే కనుక ఎంత సమాధానం ఉంటుందో, ఎంత నెమ్మది ఉంటుందో, ఆయన ఎంతగా ప్రేమించగలుగుతామో, ఆయన కొరకు జీవించాలని ఆశ ఎంతగా ఉంటుందో, ఆయన యొక్క ప్రేమను ఎలా రుచి చూడగలుగుతామో. దావీదుకు ఆ దేవుని యొక్క ఆత్మ తొలగించబడితే గనక ఎదురయ్యే పరిణామములను అతడు ఊహించుకుని దేవుని క్షమాపణ అడుగుతున్నాడు. సమ్మతి కలిగిన మనస్సు నాకు కలుగుచ్చి. బలులు అర్పణలు కోరడం లేదు. కోరితే నేను రాజుగా నేను ఇవ్వగలుగుతానేమో కానీ నీకు అవి ఇష్టమైనవి కాదు. ఇరిగి నలిగిన హృదయం నీకు ఇష్టం. నీ ఆత్మను నాలో ఉంచు. ఇరిగి నలిగిన హృదయంతో నీ దగ్గర నేను క్షమాపణ అడుగుతున్నాను. హిస్సోపుతో కడుగు, హిమము కంటే తెల్లగా నన్ను కడుగు. హల్లెలూయా. దేవుని ఆత్మను తీసివేయవద్దని బ్రతిమలాడుకున్నాడు దావీదు. సంఘము ఉజ్జీవించబడాలంటే, సంఘములో జీవం ఉండాలంటే, వ్యక్తులలో జీవం ఉండాలంటే పరిశుద్ధాత్మ యొక్క కృమ్మరింపు అవసరము. ఈరోజు మనం ఇక్కడితో ముగించుతున్నాం. మళ్ళా ఆ యొక్క కొనసాగింపు మనం పరిశుద్ధాత్ములు మనకు ఎందుకు అనే మాట మనం చూసాం. ఆ తర్వాత పరిశుద్ధాత్ముని యొక్క వ్యక్త శక్త, పరిశుద్ధాత్ముడు ఎవరు అనే విషయాలు మనం మరలా ధ్యానించుదాం. ఇప్పుడైతే మనందరం కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తిని మనం పొందుకోవాలి. ప్రతి సంఘం పొందుకోవాలి. ఈ భారతదేశంలో ప్రతి సంఘం పైన దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడాలి. బయటకు వెళుతున్నప్పుడు మన ద్వారా దేవుని యొక్క ఆత్మ అనేక మందిని తాకాలి, అనేక మందిని దర్శించాలి. తలలోంచి ప్రార్థన చేసుకుందాం.